Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మేము చాలా ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇవి వచ్చేసేసి సాఫ్ట్ కుప్పడం శారీస్ అండి. చాలా చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. సింపుల్గా ఎక్కడికైనా కట్టుకెళ్ళిపోవడానికి కూడా చాలా మెత్తగా ఉంటాయండి. గుచ్చుకోవడం అయితే అసలు జరగదు. చూసారు కదా, ఈ కలర్ కాంబినేషన్స్ అయితే కనుక చాలా బాగున్నాయండి. మీకు అన్ని శారీస్ కూడా చూపిస్తాను. వీడియోని స్కిప్ అనేది చేయకుండా చివరి దాకా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోనండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి, ఎల్లో బోర్డర్తో వస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుందండి. చక్కగా బ్లౌజ్ ఉంటుంది, పల్లో ఉంటుంది. ఇది వచ్చేసి రిచ్ పల్లో అండి. బ్లౌజ్ కూడా ఎల్లో కాంబినేషన్ అనేది వస్తుందండి. సింపుల్గా అనేది ఉంటుంది. అలాగే ఇదైతే కనుక పికాక్ డిజైన్తో రావడం జరుగుతుందండి. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక అన్నీ కూడా చాలా బాగున్నాయి. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోని లైక్ చేయండి, చూడగానే షేర్ అనేది చేయండి ప్లీజ్ అండి, సపోర్ట్ ఇవ్వండి. ఇంకా మంచి మంచి శారీస్ చూడాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ విధంగా పింక్ అండ్ బ్లూ కాంబినేషన్తో వస్తుంది. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా సెవెన్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. వచ్చేసి బ్లౌజ్ అండి, స్మాల్ బూటీస్తో వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. హ్యాండ్స్కి అయితే కనుక బోర్డర్ కూడా రావడం జరుగుతుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోని చివరి దాకా చూడండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ మాత్రమేనండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ ఎవరు కూడాను చివరి దాకా చూస్తలేదండి, లైక్ అనేది చేయట్లేదు, సబ్స్క్రైబ్ అయితే అసలు చేసుకోవట్లేదు. ప్లీజ్ అండి, అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకున్నారంటే నా ఛానల్కి కూడా సపోర్ట్గా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా సపోర్ట్ అనేది ఇవ్వండి. మీ సపోర్ట్ అనేది ఇస్తే ఇంకా మంచి మంచి శారీస్తో ముందుకు వస్తూనే ఉంటాను. అలాగే ఇప్పుడు వస్తున్న దసరాకైతే కనుక మీకు స్పెషల్ శారీస్ అనేది అన్నీ చూపిస్తానండి. Please watch my channel. Thanks for watching friends. In the next video.